మీరు చెప్తే నమ్మరు, ఇప్పటికి నాకే కొన్నిసార్లు సర్ప్రైజింగ్గా ఉంటుంది. ఇప్పటికీ హీరో ఆఫర్లు కూడా వస్తూ ఉంటాయి.
ఇప్పటికి
ఆ, ఇప్పటికీ వస్తున్నాయి. నేను హీరోగా చేయడం మానేసి ఆల్మోస్ట్ సిక్స్ సెవెన్ ఇయర్స్ అవుతుంది.
అవును అవును.
చీలాసో తర్వాత చేయలేదు, అయినా ఇప్పటికీ వస్తుంటాయి. I'm very clear sir, priority is writing and direction. మధ్యలో గ్యాప్ దొరికితేనే ఒప్పుకుంటా తప్ప మళ్ళీ దాంట్లో ఒక లెగ్ దీంట్లో ఒక లెగ్ అంటే అది కుదరదు.
అంటే ఇది ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్న దాంట్లోనే నాకు అనిపిస్తున్నది, వచ్చినప్పుడు చేయడం ఏదో ఐదు రోజులు నాలుగు రోజులు నీ అంటే నీ వర్క్కి ఇబ్బంది లేకుండా ఓ పాకెట్ మనీ యాక్టింగ్.
ఉమ్. అంతే అంతే అంతే.
But is it not deviating your direction Rahul?
అ- అదే sir,
Direction in the sense cinema direction కాదు, the path of your proceedings.
it's not sir, I'm very clear about my priority sir. ప్రయారిటీస్లోనే మన కన్ఫ్యూజన్ ఉంటేనే ప్రాబ్లం సార్. టైం దొరుకుతున్నప్పుడే యాక్టింగ్ చేస్తాను. నేను ఎన్నో సినిమాలు నేను చేయలేనండి చేయలేనని చెప్తా ఉంటా. ఏవేవో వస్తూ ఉంటాయి సార్, క్యారెక్టర్స్ కానీ ఏవేవో వస్తూ ఉంటాయి.
పెద్ద సినిమాలు ఏం వదిలేసావు?
ఓ సార్, అ- అది యాక్టింగ్ డైరెక్టర్ అయ్యే ముందే చాలాసార్లు కొన్ని సినిమాలు ఆ చేయలే చేయలేనండి, డేట్స్ లేవు. ఎందుకంటే హీరోగా చేస్తున్నప్పుడు అదొక కమిట్మెంట్ కదా. సో వాళ్ళకి ఇప్పుడు నన్ను నమ్మి ఒక ప్రొడ్యూసర్ డబ్బులు పెట్టినప్పుడు వాళ్ళకి ఇబ్బంది పడేలాగా కొన్ని పెద్ద సినిమాలు వెళ్ళి ఒప్పుకుంటే ఆ, దీనికి ప్రాబ్లం అవుతుంది. సో అప్పుడే చాలా చేశా. పెద్ద సినిమా లక్కీలీ లాస్ట్ ఈ కోవిడ్ వల్ల అండ్ నాకు నా direction cinema script ready, artist ready, producer ready అన్నప్పుడు ప్రీ ప్రొడక్షన్ ఎంత కావాలో అంత చేసుకున్నా, కానీ two and half years gap వచ్చింది.
అవును
సో ఆ two and half gap years గ్యాప్లో వచ్చిన సినిమాలు అన్నీ చేశా. ఆ, శ్యామ్ సింగరాయ్ అడిగారు, చేశాను.
అవును,
ఆ, మన ఆ- ఆ ఫేస్లో నా సినిమా షూట్ శ్రీమంతుడు అంతకన్నా ముందే సార్, అంతకు ముందే.
శ్రీమంతుడు చేసావు అంతకుముందే. ఓకే,
ఆ, ఈ ఫేస్లో అంటే నా డైరెక్షన్ సినిమా స్టార్ట్ అయ్యే ముందు ఆ టూ ఇయర్స్ గ్యాప్లో ఒక నాలుగైదు సినిమాలు చేసేసా సార్. అప్పుడు వచ్చినప్పుడు చేసుకున్నా, కానీ అప్పుడు కూడా సెలెక్టెడ్. కానీ మళ్ళీ మరీ అన్ని చేసేస్తే నాకు సడన్గా ఇక్కడ ఏమైనా వర్క్ గిర్క్ చేసుకోవాలంటే వద్దని చెప్పి శ్యామ్ సింగరాయ్, ఆ, ఈ గుంటూరు కారం కానీ, హిందీలో జిగ్రా కానీ, ఓజీ కానీ అన్ని అప్పుడు ఆ టైంలో వచ్చినవి.
జిందీ.
సో నా సినిమా డైరెక్షన్ స్టార్ట్ చేసే ముందు ఈ సినిమాలు అన్ని ఫినిష్ చేసేసి నా సినిమా షూట్కి వెళ్ళా. సో నా సినిమా షూట్ అయిపోయాక పోస్ట్ ప్రొడక్షన్లో గ్యాప్ ఉన్నప్పుడు నాకు జెన్యున్లీ ఫ్రీ ఉన్నప్పుడు వర్క్ అంతా చాలా మటుకు అయిపోయింది అన్నప్పుడు మళ్ళీ ఓ ఓజీ కొన్ని రోజులు బ్యాలెన్స్ ఉండినాయి, అవి వెళ్ళి చేసుకున్నా. ఓజీ నా డైరెక్షన్ సినిమా స్టార్ట్ చేసే ముందే ఫస్ట్ బిట్ అంతా మాక్సిమం చంక్ ఫినిష్ చేసేసా. ఈ ఫౌజీ ఒకటి చేసా, సైన్ చేసా.
ఓకే,
సో అలా డి అంటే ఇప్పుడు ఏమి చెప్పలేను సార్, మరీ పెద్ద సినిమా.
ఫౌజీలో ఏంటి క్యారెక్టరు? పెద్ద సినిమా.
సో వాళ్ళు చెప్తేనే బాగుంటుంది, నేను ఇప్పుడు అనవసరంగా అధిక ప్రసంగం చేసి.
అదే అన్నాను నేను మామూలుగా క్యారెక్టర్ డీటెయిల్స్ చెప్పొద్దు కానీ how was your experience working with Prabhas?
I have so far done only three four days sir.
Okay, Prabhas కాంబినేషనేనా?
ఒక్కరోజు ఆయనతో కాంబినేషన్ చేశాను. మిగతా షూటింగ్ డేట్స్ అన్నీ ఇప్పుడు నాకు నవంబర్ ఎండ్లో నుంచి ఉన్నాయి.
సో నాకు maximum chunk I think November ఎండ్లో నుంచి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్, తర్వాత జనవరిలో అలా.
ఏముంది, ఇంకా సెవెంత్ సినిమా రిలీజ్ అయిపోతే.
అంతే, then then I'm free. So free అంటే నెక్స్ట్ సినిమా వర్క్ స్టార్ట్ అయిపోద్ది సైడ్ బై సైడ్.
అదే.
బట్ అందుకే ఫౌజీ కాకుండా ఇంకేమీ ఒప్పుకోలేదు, ఇది ఒకటే ఒప్పుకున్నాను. ఆ, అది కాకుండా మళ్ళీ కొన్ని కొన్ని సినిమాలు.
ఫౌజీ ఒప్పుకోవడానికి కారణం ఒక్క ఒకే ఒక్క మాటలో చెప్పు. అంటే ప్రభాస్ సినిమాను ఒప్పుకున్నావా, నీ క్యారెక్టర్ నచ్చి ఒప్పుకున్నావా, లేకపోతే hanu raghavapudi ఆ, ఆయన నీకు ఫస్ట్ ఛాన్స్ సినిమా ఛాన్స్ ఇచ్చిన?
మూడు. బట్ మెయిన్ ఏంటంటే హను గారు రేపు ఎవరితో సినిమా తీసినా హను గారు వచ్చి అడిగితే నేను ఖచ్చితంగా నేను నో అని చెప్పను. ఆయన అడిగితే నేను సినిమా చేస్తా. అంటే ఆయన లేకపోతే నాకు ఇవాళ ఐడెంటిటీ లేదు, అందాల రాక్షసి లేకపోతే నాకు కెరియర్ ఉండేది కాదు.
ఏం లేదు అసలు.
సో హను గారు అడిగితే నేను హండ్రెడ్ పర్సెంట్ సినిమా చేస్తా. దానికి తోడు ప్రభాస్ గారు, ఈ I I really like the script. అంటే స్క్రిప్ట్ నాకు తెలిసినంత వరకు I really like, చాలా ఎక్సైటింగ్ అనిపించింది, క్యారెక్టర్ చాలా బాగా నచ్చింది. సో ఇవన్నీ కలిపి.
అదే ఇప్పుడు ప్ర- నువ్వు చెప్పడానికి you have no right in fact. అంటే మారల్ గా మాట్లాడుకుంటే కథ గురించి చెప్పడానికి ఇప్పుడే మాట్లాడకూడదు కదా.
అస్సలు, అస్సలు.
కానీ మొన్న ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు మొత్తం అన్ని <clears throat> చెప్పేశాం. నే- నేనే చెప్పేశా ఇది దా- దాని మీద.
ఏ ట్రైలర్ వచ్చింది? ఫ- ఫౌజీ ట్రైలర్?
టీజర్ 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 ఆ ఫస్ట్ గ్లిమ్స్ వచ్చింది కదా.
ఫౌజీకా? ఆ గ్లిమ్ అవును.
ఫస్ట్ గ్లిమ్స్ వచ్చింది కదా.
ఓకే.
ఆ ఫస్ట్ గ్లిమ్స్ లోనే నేను చెప్పాను, ఇది ఆజాద్ హింద్ ఫౌజ్ బేస్, ఇది సుభాష్ చంద్రబోస్ క్యారెక్టర్ ఇది, ఎందుకంటే a battalion who walks alone అనేది. అండ్ ఆయన ఇచ్చిన శ్లోకం ఉంది కదా, ట్వీట్ చేసింది, అది పాండవ పక్షే పార్థ సంథింగ్ లైక్. ఆ మూడు క్యారెక్టర్లు ఏవైతే ఉన్నాయో, ఆ, కర్ణుడు, అర్జునుడు అండ్ ఏకలవ్యుడు, ఈ మూడు లక్షణాలు సుభాష్ చంద్రబోస్ గారు ఒక్కడికే ఉన్నాయి ఇండిపెండెన్స్ హిస్టరీలో, మరి ఎవరికి లేవు. ఆయన ఆయుధాలు ఆయనకి పనిచేయలేదు కర్ణుడు, ఓకే. అర్జునుడు ఆఖరి వరకు ఫైట్ అర్జునుడు, అండ్ ఆల్మోస్ట్ అన్ని అస- ఎటుపక్క సపోర్ట్ లేని ఏకలవ్యుడు. సో నేను అవన్నీ చెప్పేశాను ముందే, ఇది ఫౌజియే టైటిల్ అని.
నేనైతే ఏమనలేదు sir. It is very interesting to hear your interpretation. నేను ఏం మాట్లాడినా బాగోద్దు సార్, అంత పెద్ద సినిమా అస్సలు.
You're correct, you're morally absolutely correct. నువ్వు చెప్పకూడదు, మాట్లాడకూడదు.
అది మైత్రి ప్రొడ్యూసర్స్ మాట్లాడాలి కానీ, హను గారు మాట్లాడాలి కానీ, ప్రభాస్ గారు మాట్లాడాలి కానీ, మేమందరం ఇప్పుడు నేనైతే నోరు మూసుకొని ఉంటేనే బెటర్.
కాకపోతే ఏంటంటే Because అది it's a very highly appreciable manners, ఎందుకంటే because you're also a director, you know what to talk and what not to talk.
Sir,
I appreciate, really appreciate.
Thank you sir.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.